अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
స్టార్ట్ చేయండి ఇక.
నినాదాలు చేయమని నినాదాలు చేయమని వాళ్ళని.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. గోపాలన్న నాయకత్వం, గోపాలన్న నాయకత్వం, గోపాలన్న నాయకత్వం. అయోధ్యపూర్ తండా కాంప్లెట్ లో గెలు మనకు కావాలనుకుంటే
జై సేవాలాల్. మా అయోధ్యపూర్ తాండా అయోధ్యపూర్ తాండా వాసులకు అందరికీ, మా అన్నదమ్ములకి, మా అక్క చెల్లెలకి, మా పెద్దమ్మ, మా చిన్నమ్మలకి అందరికీ అందరికీ నా నమస్కారాలని తెలియజేసుకుంటూ నేను ఇలా మీడియా ముఖంగా రెండు ముచ్చట్లు మాట్లాడదాం అనుకుంటున్నాను. అన్న, మేము ఇంతకుముందు మాది బీఆర్ఎస్ పార్టీ, అంజనా ఎమ్మెల్యే సాబ్ ఉన్నప్పుడు ఆయన సాధ్యమైనంత వరకు మాకు ఏ పనులు చేసినా నేను మీ అనుకుంటానని చెప్పి మాకు మాట ఇవ్వడం జరిగింది. సాధ్యమైనంత వరకు మేము కూడా సాధ్యమైనంత వరకు ఊర్లో ఎన్ని చేయాలో అన్ని చేసినాం. ఇవాళ ఈ ప్రజలందరూ కూడా జనాలు, ఊర్లో జనాలందరూ కూడా మా వెనక రావడం కారణం ఏంటంటే మా మంచితనమా, మేము పనులు చేసినామా చేయలేదా అనేది అవన్నీ పక్కన పెట్టుకుంటే, మేము ఏ చిన్న ఒక్క పని ఒక్కసారి ఒక ఫోన్ చేస్తే నైట్ చూడలే పగులు చూడలే ఒక్క ప్రజలకి ఎవరికైనా సరే ఒక మనిషికి ఇబ్బంది అయ్యిందంటే మా వంతు సాయం మేము చేసినాం. ఇవాళ కూడా జనాలందరూ కూడా మమ్మల్ని బ్రహ్మరథం పట్టిరు వెనక, మీరు చూస్తూనే ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా అన్న మీరే ఉండాలి, మళ్ళీ ఇంకొకసారి గ్రామ పంచాయతీలో మిమ్మల్ని గెలిపించుకోవాలని ఒక సంకల్పంతో మా వెనక తిరుగుతున్నారు. కాబట్టి మేము ఈరోజు మంచి కృషితోని మళ్ళీ ఇంకొకసారి గెలుపు మేము పొందుతున్నామని మీతోని తెలియజేసుకుంటూ ఈ ఆయుధపూర్ తాండా ప్రజలకందరికీ మేము సైల్యూట్ చేసుకుంటూ అందరికీ మా యొక్క మళ్ళా నమస్కారాలను తెలియజేసుకుంటూ ముగిస్తున్నామన్న అని చెప్పి మేము అసలు మాకు ఓటేసి మళ్ళీ ఇంకొకసారి ఆశీస్ మాకు ఇంకోసారి గెలిపిస్తారని ఆశిస్తూ మేము ఈరోజు ఇంత జనాలు ఇన్ని జనాలు ఇంతమంది మేము ఒక్కసారి మేము బయటికి వెళ్ళామంటే అందరూ బ్రహ్మరథం పట్టిరు మా వెనక. అందుకే మళ్ళీ ఇంకొకసారి విజయ డంక మేము మోపి మోపిస్తున్నాము మోగిస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ మీ ద్వారా మేము ముగిస్తున్నాం.
జై జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్. ఇవాళ మా ఐదపూర్ తండా గ్రామ పంచాయతీలో లాస్ట్ టైం బద్ది గోపాల్, ఎందుకంటే ఇళ్ళ వెలుగుల మా మనిషి నిలబడ్డాడు. మాకు ఐదపూర్ తండాకి ఎన్ని వాటర్ కావాలన్నా మాజీ మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ త్రోలా ఎన్ని పనులు చేసిండంటే సొంత వాహనాన్ని వన్ జీరో ఎయిట్ చేసిండు. మనిషి ఎట్లా అంటే కల్మషం తెలియని మనిషి ఈ మనిషి. ఇలా ఉంగరం గుర్తుతో నిలబడ్డాడు. లాస్ట్ టైం కూడా ఉంగరం గుర్తే ఈ మనిషి ఇది.
లాస్ట్ టైం కూడా ఉంగరం గెలిస్తే హండ్రెడ్ పర్సెంట్ మా గెలుపు అదే. మంచి పనులు ఎందుకంటే ఈ అలా కొక్కుట తాండాకి కిలోమీటర్ రోడ్ వేయించడం, ఐదాపూర్ తాండాకి వాటర్ కావడం, సొంత బోర్లకి వెళ్ళి సొంత నిధులతోటి బోరు బోర్ వేయించి అలా గ్రామ పంచాయతీకి అభివృద్ధి పరంగా ఇప్పుడు కూడా పాల్పడడం. గత రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి సర్పంచులను నియమించకుండా సరే,
చిల్లంబాయికి రెండు కిలోమీటర్ వేసాం సీసీ రోడ్.
ఎలాంటి సర్పంచులను నియమి నియమించకున్నా సరే కానీ గోపాల్ నాయక్ సర్వీస్లు ఆపలే. ఇవాళ ఇవాళ నిలబడ్డ క్యాండిడేట్లు ఎవ్వరు చేయలే. ఇంతమంది ఉన్నారు, ఇంతమందిలో కూడా గోపాల్ నాయక్ చేసిన సర్వీస్ ఒకటే. ఆయన సొంత వాహనం మీద డ్రైవింగ్ నేర్చుకున్న పిల్లలు ఇలా బయట పోయి బతుకుతూ డ్రైవింగ్ చేసుకుంటా బతుకుతున్నారు. ఇది ఒక బతుకునిచ్చిన క్యాండిడేట్ గోపాల్ నాయక్. ఇలా అందుకే ఈ జనాలు, వాస్తవం చెప్పాలంటే అందుకే ఈ జనాలు ఈ కరెంటు మాకు నిజంగా చెప్పాలంటే గత డెబ్బై ఏళ్ళు పాలించిన కాంగ్రెస్ ప్రభుత్వంలో కరెంట్ లేదు. తండకు ఏలాడ పడ్డాయి వైర్లు, ఏలాడ పడ్డదా లేదా దానికి ఒక వీడియో కూడా ప్రూఫ్ ఉన్నది, నేను ఇవ్వగలుగుతా అది. ఎందుకంటే గోపాల్ నాయక్ సర్పంచ్ అయిన తర్వాత సర్పంచ్ సర్పంచ్ అయిన తర్వాత ఈ తండకి ఇతను కష్టపడ్డ ఇతను కృషి, ఇది ఇతని కృషి నేను గట్టిగా చెప్పగలుగుతా.
చీకట్లో బయటికి వెళ్ళలేరు.
ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ కృషి మాకు ఇచ్చిండు ఈ ఫండ్. ఎందుకు చెప్పగలుగుతున్నా అంటే ఆ ఫండ్ చేయడం వల్లనే మాకు ఈరోజు ఈ వెలుగు వెలుగుతుంది. ఇలా ఇంతమంది ప్రజలు స్వచ్ఛంగా బతుకుతారు. గిరిజన నాయకులు అంటే ఉత్తమ మనుషులు కాదు, అడవిలో బతికే మనుషులను చూసిన కాలం నుంచి ఇలా వెలుగులోకి తెచ్చిండు. నిజం ఇది, నిజం కాబట్టి చెప్తున్నాం. మన మా మా ప్రజలకు ఇదైనా ఎల్లప్పుడూ ఇంకో ఐదేళ్ళు కూడా సర్పంచ్గా సర్పంచ్గా పరిపాలిస్తాడు. మా ఉంగరం గుర్తుకి అందరు జనాలు ఓటేస్తారు, ఈయన మంచితనానికి ఓటేస్తారు. గెలుపు కూడా ఇతందే. నేను మూడో మూడో వార్డు సభ్యుని, లక్ష్మీ సుధాకర్ నా పేరు. మా వార్డు సభ్యుని సభ్యునిగా ఎల్ల వెలుగుల మా సహకార సహకారాలు ఉండాలి ఇతనికి. టీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వంలో మంచి పనులు ఎన్నో జరిగినాయి. టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో మంచి పనులు జరిగినాయి. ఈ ప్రభు ఈ ప్రభుత్వంలో జరుగుతాయి.
షార్ట్ మారే.
ఈ ఐదేళ్ళు కూడా మంచి పరిపాలన పాలిస్తాడు ఇతను. కాబట్టి అందరికీ వందనం అమ్మా. మీరు అందరు కలిసి గోపాల్ నాయక్ని మేము మీ మీడియా ద్వారా మేము అడుగుకుంటున్నాము, గోపాల్ నాయక్ మంచి మనిషిని ఖచ్చితంగా గెలిపిస్తారు, గెలిపిస్తారని నమ్మకంతో కూడా మేము అడుగుకుంటున్నాం. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే గోపాల్ నాయక్ నాయకత్వం.
నా పేరు జయమ్మ, చిలంబై తండా. మా గోపాలన్న మాకు సాయం చేసిండు, మాకు రోడ్డు కూడా ఇప్పించిండు. మాకు రోడ్డు కూడా మా పిల్లలు కూడా వేసిస్తలేడు. మా తండకు బస్ కూడా లేదు, స్కూల్ పిల్లలకు కూడా ఇబ్బంది ఉండే. ఇప్పుడు మాకు మా గ్రామ పంచాయతీ ఎలాగైంది, మాకు మా గోపాలన్న మంచి సాయం చేస్తున్నాడు. ఇప్పుడు మాకు అందరికి ప్రజలకు ఒకటి పెన్షన్ చేయలేడు మా అన్న, అని మంచిగా చేసిండు. పెన్షన్ కూడా చేయాలి ఆయన కోసము మేము అందరం ఆయన ఎంట ఇంకో హెల్ప్ చేస్తున్నాము. ఇంకో ఐదు సంవత్సరం ఆయన రావాలి, మాకు పని చేయాలి.
రోడ్ లేకుంటే రోడ్ చేసినాడు, అన్ని చేసినాడు.
రోడ్ చేసిండు, మాకు అన్ని పని మంచిగా చేస్తున్నాడు.
వాటర్ నీళ్ళు లేకపోతే వాటర్ నీళ్ళు ఇచ్చినాడు.
వాటర్ కూడా ఇస్తున్నాడు. ఒక అర్ధరాత్రి ఫోన్ చేస్తే కూడా నా కూడా వచ్చేస్తున్నాడు మా ఆయన.
ఏ రాత్రి అంటే ఆయన కాడికి అమలే చేసినాడు.
మాకు అంబులెన్స్ పంపిస్తున్నాడు. ఎవరు ఫోన్ కొట్టినా నాత్రి ఎత్తం కొట్టినా నాత్రి నైట్ వస్తున్నాడు ఆయన, వస్తున్నాడు.
చచ్చిపోయినా కానీ తెల్లదా.
చచ్చి నాత్రి ఎక్కడ ఉండి కూడా మాకు పొద్దు ఎలగొట్టి కూడా బిందె చేసిన తర్వాత అందరికి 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 అన్ని
బాబులాగా చూస్తలేడు, భారీగా చూస్తా
ఎవరికి చూస్తలేడు, అందరికి చూస్తున్నాడు, మంచిగా చూస్తున్నాడు, జనాలకు చూస్తున్నాడు.
తెచ్చిపెట్టిండు. మా ప్రజలకు చూస్తున్నాడు, మంచిగా చూస్తున్నాడు.
ఈసారి రావాలి అని మేము కోరుకుంటున్నాము.
రావాలి, మళ్ళీ ఆయనే రావాలి, రావాలి, రావాలి,
అన్ని చేసిన తర్వాత మాకు మంచిగా రావాలి, మంచిగా చేయాలి.
రావాలి.
మేము నిలబడ్డాము. ఈ సంవత్సరం రెండో మా
ఈసారి మా సర్పంచ్
మా సర్పంచ్ గ్రామ పంచాయతీ ఐదాపురం తండా,
సర్పంచ్ మాకు రావాలి. ఐదాపూర్ తండా, చిన్నాడికి చెర్ల, కొందూరు మండలం, ఐదు ఆరు తండలు ఉన్నది.
చిలంబాయి తండా, నాలుగు ఐదు తండ, ఆరు తండలు
ఆరు తండల మాకు అన్ని ఓకే చేస్తున్నాడు. ఈసారి మా సర్పంచ్ కి గెలిపించుకుందాము
మళ్ళా గెలిపించుకుంటాం.
గెలిపించుకున్నాం. మేము పెన్షన్ చేసుకుంటాం, అన్ని చేసుకుంటాం.
అని ఓకే చేసి తిరుగుతున్నాం సార్.
మరి మన అక్కలకు, మన చెల్లెళ్ళకు, మన మామలకు, మన అన్నలకు, మన తమ్ముళ్లకు మరి నమస్కారాలు చేసుకుంటూ నేను ఒక సభ చెప్పాలని అనుకుంటున్నా. అందరూ కూడా మంచితనంగా వినండి. మన ఒక అయోధ్యపూర్ గోపాల్ నాయక్ అనేది వ్యక్తి ఒక సర్పంచ్గా, మాజీ సర్పంచ్, ఎక్కడ పిలిచినా, ఏ అద్దమరాత్రి పిలిచినా ఆయన వాహనానికి అంబులెన్స్ చేసుకుంటూ మా దగ్గర వాళ్తాడు గోపాల్ నాయక్. ఏదన్నా పనులు చెప్పినా అన్న ఎక్కడున్నావంటే తమ్మి ఈయన ఉన్నా వస్తున్నా, మీ గురించే వస్తున్నా అని మా యొక్క అన్న ఒక విమానం ఏరోప్లేన్ లాగా ఉరికొచ్చి అందరినీ ఆదుకుంటూ మా దగ్గర అందరినీ చూసుకుంటూ ఈరోజు మళ్ళీ సర్పంచ్కి నిలబడ్డాడు. మేమందరం కూడా ఆయనకు సాయం చేసి ఆయన గెలిపించుకోవాలని అందరము మరి అందరు పెద్దలు, చిన్నలు, మా అక్కలు, అన్నలు, మా కాకాలు, మా పెద్దనాన్నలు అందరు కూడా కోరుకొని ఆయన ముందు నడిపించుకుంటా మేము ఆయనని ఈరోజు గెలిపించుకోవాలని అందరికీ వినతి చేస్తున్నాం.
కోరుకుంటున్నాము. మా కోరిక
హలో సార్, నమస్తే, అందరికీ నమస్కారం. చిన్నలకు, పెద్దలకు, బావాలకు, అన్నలకు, అక్కలకు, వజనాలకు, అన్నకు, అందరికీ, కొడుకులకు అందరికీ పది ఏళ్లతో నమస్కారం పెడుతున్నాను. మా అల్లుడు కావాలి, ఎవడు మా సర్పంచ్. ఏ ముందు కూడా మేము వెనుక ఉండి వెనుక ఉండి కూడా గెలిపి చేసుకున్నాం మా అల్లునికి. లే నీకేం పని కావాలి మామ, నీకేం కావాలంటే నీ తోడు నేను ఉంటా, నీ తోడు నేను ఉంటా, నాకు ఏమైనా బాధ కావాలంటే మన కేసీఆర్ అంజయ్య గారు ఎమ్మెల్యే సాబ్ ఉండోడు, మన అధికారం ఇచ్చేటోడు ఎమ్మెల్యే సాబ్ ఉండోడు. షాద్నగర్లో ఏం భయపడేది ఏం అవసరం లేదు, ఏమంతోని భయపడే అవసరం లేదు. మన అధికారం మన ఓటు, అందరికీ భయపడేది అవసరం లేదు. అందరికీ సహకారం అంటే మా చిన్న పోరలు కూడా ఒక ఊరికి చదవనికి పోవాలంటే ఒక రోడ్ లేకున్నది, ఒక వాటర్ వస్తారంటే ఒక నల్ల బోర్ నుంచి ఒక పైపు పలగ పలిగిపోతే ఒక లో లో వాటర్లు వచ్చేది లేకున్నది. అయితే మా సర్పంచ్ మా సర్పంచ్ గంట సేపల ఏం అల్లుడా సర్పంచ్ సాబ్ ఏమంటే మాకు నీళ్ళు లేదు మా టండకంటే, ఇప్పుడు వస్తున్న నీళ్ళు నడవకున్నా కానీ ట్యాంకర్తో పంపించి మాకు సాధించిండు, మాకు చూసిండు, మాకు అన్నిటికీ అన్నిటికీ ఒక పిల్లగానికి ఓ ఊరికి దోలితే తొవ్వ లేకున్నది.
బురదలా తిరుగుతుండే.
అంటే సహకారం మా సర్పంచ్ ముందు గెలిపించుకున్నాము. అప్పుడు మా టండకు బస్సు లేకుంటే ఇబ్బంది, పోరలకు ఉడకల పడుతుంటే ఊరోళ్ళు ఏమైనా తోపాటు పోతుంటే గుంజి మాకు ఇంటికి పంపించిండు. మేము మా పనులకు మాకు పోతుంటే రైతులం మేము, మాకు చదవలేము. మేము రైతుల పని చేస్తుంటే మా కొడుకులు చదువుకు తోలితే ఎవరు కాంగ్రెస్ పార్టీ అయినా కానీ పట్టించుకోలేము మాకు. వెనకటికి కరెంటు బోరు నడిపిస్తే పెళ్ళానికి ఇడిచి మూడు గంటలు కరెంట్ ఇచ్చిండు కాంగ్రెస్ ప్రభుత్వం. మా కేసీఆర్ కేటీఆర్ వచ్చినప్పుడు సంధి, మా అంజయ్య సార్ వచ్చినప్పుడు సంధి, అంజా అంజా వచ్చినప్పుడు సంధి మేము పెళ్ళలకు ఇడిచిపెట్టి మేము ఇంట్లో హైగా వండుతున్నాం.
ఇరవై నాలుగు గంటలు కరెంట్.
ఇరవై నాలుగు గంటలు పగలు మా పెట్టము, పగలు పెట్టుకొని హైగా ఇంటికి వండుకుంటున్నాము. ఏమన్నా ఎవరన్నా సందినా సచ్చినా కానీ మా గోపాలు సర్పంచ్ తెల్లందాకా ఉండి సందం చేసి వస్తాడు. ఏమన్నా బాధ ఉంటే గుర్తుగా మన ఓటు జిందాబాద్ తెలంగాణ.
సమస్యలు మాట్లాడే కోరిక. నేను నా పేరు కేతాత్ గోపాల్ నాయక్, సర్పంచ్ అభ్యర్థి. నేను మా సమస్యలో వార్డు నంబర్లు ఎనిమిది ఎనిమిది వార్డు, ఒక్క వార్డు నా తరపు నుంచి నేను పెట్టించిన క్యాండిడేటు ఒత్తిడి చేసి వాళ్ళు వేరే పార్టీ వాడిని గుంజుకోవడం జరిగింది. దాని తర్వాత ఏడు వార్డు నంబర్లు నాకు అందుబాటులో ఉండి మద్దతు ఇచ్చి నేను గత మాజీ సర్పంచ్ తనయుడు గోపాల్ నాయక్ బద్ది తన గోపాల్ సర్పంచ్ మాజీ సర్పంచ్ బద్ది తనయుడు గోపాల్ నాయక్, నేను గత ఐదు సంవత్సరంలో నేనేమేం అభివృద్ధి చేసిన ఈ ఊర్లకు ఇవందరికీ తెలుసు, ప్రజలకు అందరికీ తెలుసు అని మళ్ళా ఈ ఇంతకుముందు మా మమ్మీ ఉన్నది, ఇప్పుడు నేను వచ్చేసిన అభ్యర్థి నేను ఉన్నా, ఇంకా అభివృద్ధి ఏమేం చేయాలని నేను అన్నీ ఏ ఊర్లోకి ఏం చేయాలని నేను ఏమేం పని చేయాలని నేను అనుకుంటున్నా. దానివల్ల నా పబ్లిక్ జనాభా నా ఏంటుని నాలుగు రో నాలుగు రోజులు ప్రచారం భారీ ఎత్తున మా మాజీ సర్పంచ్ తనయుడు గోపాల్ నాయక్ ఏ ఈయన మళ్ళీ నేను మళ్ళీ గోపాల్ నాయక్ మాకు కావాలని కోరుకుంటూ ఎవరొక్క ఫోన్ చేసినా ఏం వచ్చేసి నా ఎంబడి భారీ ఎత్తునతోటి ర్యాలీ తీస్తుర్రు. నేను వాళ్ళకు గత ఇంకా ఏం చేసినా ముందు ఏమేం చేయాలని నేను దాన్ని దాన్ని బట్టి వాళ్ళకి అందరికి చెప్పిన, మీకు ఏం పని చేయలే నాకు అంటే నేను చేస్తా. అర్ధరాత్రి ఫోన్ చేసినా ఏం చేసినా వాళ్ళు అందుబాటులో ఉంటా. ప్రతి దానికి ఒక్క హాస్పిటల్ కానీ యాక్సిడెంట్ కానీ నా కారు ఒక్క ఫోన్ చేస్తే అంబులెన్స్ లేక ఎనీ టైం అంబులెన్స్ లేక ఈ చుట్టుపక్కల మన కొందరు మండల విలేజ్లో గోపాల్ నాయక్ ఐదాపూర్ తండా గోపాల్ నాయక్ అంటే ఎవరికైనా అడగొచ్చు. వాళ్ళ కారు ఆయన ఎట్లుంటాడు పబ్లిక్లో ఏం సేవ చేస్తాడు వారందరికీ తెలుసు. మీడియా ముక్కులని అనేది ఒకటే. ఇప్పుడు కూడా నా ఎంట ఉండి నా మనసు నా పబ్లిక్ ఉండి ఫుల్ సపోర్ట్ చేసి మళ్ళీ ఇంకోసారి నీ యోసోటి నాకు నాయకుడు కావాలని, మీ ఓటు నీ నాకు ఒక నాయకుడు కావాలని చిన్నల నుంచి పెద్దల వరకు నా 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 ఎంబడి ఉండి ఓటు నాకు చాలా సపోర్ట్ చేసి మళ్ళీ నీకు భారీ మెజార్టీతోటి ఉంగరం గుర్తుకు ఓటేసి మా మా నా ఎంట గెలిపించి మేము ఉంటామని చెప్పి ఈ మొత్తము ఐదాపూర్ తండల ఆరు అంబ్లెట్లు ఉన్నాయి. రామనగూడ, కొప్పుకుంట, బుడ్డమర్రు, చిలంబాయి, పాటిగడ్డ, ఐదాపూర్ తండ. నేను వాళ్ళ అవతలోళ్ళు ఎంత ఒత్తిడి చేసినా నేను మేము అలా మీ ఎంట రాను. మాకు మాజీ సర్పంచ్ తనేడు గోపాల్ నాయక్ ఆయన ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థి ఉన్నాడు. ఆయన ఏంటి ఉండి మాకు ఆయననే కావాలి, ఆయన ఉంటే మేము ఆయన గెలిపిస్తామని ఉన్న ప్రజలందరూ నా నా ఇంట ఉండి భారీ ఎత్తున ఏడికి పోయినా ఏ ర్యాలీ తీసినా పబ్లిక్ చూస్తే ఏందనేది నాకు నెక ఇది అయితే లేదు. అందుకే ఏం చేసినా వాళ్ళకు ఖచ్చితంగా ముందు ముందు ఏం పని చేయాలి, వాళ్ళకి ఏం వాతుకోవాలి నేను తెలియజేసుకుంటా. నేను వాళ్ళకి ఏం చేసినా నేను పక్క వాళ్ళ ఎంబడి ఉండి చేస్తా, రుణపడి ఉంటా. వాళ్ళు నా ఇంకా మంచి డెవలప్మెంట్ ఏ ఏ కామ్ ఏం పని చేసినా వాళ్ళకు సీసీ రోడ్ అన్నా అండర్ డ్రైనేజ్ చేసినా వాళ్ళకి ఇంతకుముందు మా ఊరు మా ఊరు చిన్నేరికి చెర్ల అంబ్లెట్ గ్రామ పంచాయతీ చిన్నేరికి చెర్ల సపరేట్ అయిన తర్వాత ఐదాపూర్ తండా జీపీ అయిన తర్వాత కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మాది మా తండల మాకు రాజ్యం కావాలని మేము ఇంతకు ముందు పోరాడినాం. పోరాడితే వాళ్ళ రాజ్యం వాళ్ళ కావాలని చెప్పి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కేసీఆర్ గారు మా ఊరు మీ ఊరు డెవలప్మెంట్ చేసుకోమని అభివృద్ధి చేసుకోమని చెప్పి ఆయన మా గ్రామ పంచాయతీ మాకు సరిపడా చేసింది. అందుకే మా మా మమ్మీ ఇంతకుముందు ఏం తెలియదు అయినా కూడా మా ఊరు మా కేసీఆర్ గ్రామ పంచాయతీ చేసిన వల్ల మా మమ్మీ సర్పంచ్ అయింది. ఆయన ఉండి ఆయన ఉండి నేను ఊరుకు డెవలప్మెంట్ చేసిన, అభివృద్ధి చేసిన. మళ్ళా నేను ఇప్పుడు కూడా హండ్రెడ్ ఏనిదైనా మా ఊరు సపరేట్ అయిన తర్వాత చాలామంది ఎవరికైనా ఇది లేటైనా ఓను నా ఓను వాటర్ మిషన్ భగీరథ ఒక టైం రాకున్నా నా ఓన్ బోర్ నుంచి పైప్ లైన్ తీసి మిషన్ భగీరథ ట్యాంకీకి వాటర్ ఎక్కిస్తున్నా. మిస్టేక్లా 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 ఒక వాటరు మిషన్ భగీరథ ఏమైనా పొరపాటు మిషన్ మిషన్ పొరపాటు అయినా కూడా నాది కరెంటు ఏమన్నా ఏమైనా లీకేజ్ అయినా కూడా ప్రజలకు ఇబ్బంది కాకుండా నా బోన్ బోర్ తోటి పైప్ లైన్ తీసి మిషన్ భగీరథ ట్యాంకర్ వాటర్ ఎక్కిస్తా. ఎక్కిన తర్వాత ప్రజలు ప్రజలు ఏం ఏం కోరుకుంటారు అంటే మా ఆయన ఓన్ ఓన్ బోర్ నుంచి ఒక్క టైం వాటర్ రాకున్నా మిషన్ భగీరథ రాకున్నా ఆయన ఓ ఓన్ బోర్ నుంచి మాకు నీళ్ళు తాపిస్తున్నాని ప్రతి లేడీస్ మహిళలు మొత్తము మాకు మతలు కావాలని ప్రజలు మొత్తము నా మీద కోరుకుంటూ ఉమ్మడి గ్రామ పంచాయతీలా ఉమ్మడి గ్రామ పంచాయతీలా పీసన్ డీలర్ బియ్యం డీలర్ ఉంటే నేను ఒక్కడే అనుకున్నా ఎంఆర్ఓ సార్కు కలెక్టర్కు, సార్ మాకు రెండు కిలోమీటర్ అవుతుంది, మాకు రావడానికి పోవడానికి ముసలోళ్ళు ఉంటారు, శాతకాలు ఉంటారు, శాతకాలు లేని ఉంటారు, ప్రజలకు ఇబ్బంది అవుతుంది సార్. మా కోట మిషన్ డీలర్ కాకుండా డీలర్ లేదంటే చేస్తే మా కోటంతో సాదే డీలర్ తోటి మా జీపీలో తెచ్చి మీరు బియ్యం ఇవ్వాలని నేను చాలా ఒత్తిడి చేసిన, డిపార్ట్మెంట్ ఒత్తిడి చేసి మా ప్రజలు ఇబ్బంది అవుతుంది సార్. నేను నడుచుకుంటూ పోతుంటే చాలా ఇబ్బంది అవుతుంది, మోసుకొని ఇరవై కిలోలు ముప్పై కిలోలు బియ్యం లేవాలంటే ఇబ్బంది అవుతుంది. ప్రజలు నాకు నాకు దిష్టి తీసుకొస్తే ప్రజలు నాకు దిష్టి తీసుకొస్తే నేను తీసుకొని పోయినా.
ఇప్పుడు ఏం సమస్యలు ఉన్నాయి తండాలో?
ఇప్పుడు ఏం సమస్యలు ఉన్నాయంటే కొన్ని చేసినాము, సిసి రోడ్ చేసినాము, అండర్ డ్రైనేజ్ చేసినాము, కొన్ని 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 డీలరు మేము ఏమనుకుంటే కోరేది డీలర్ లేకున్నా మాకైతే కోట వచ్చి మాకు ఇస్తుర్రా. మేము అనేది అంటే ఇప్పుడు మేము అడిగేది గవర్నమెంట్కి ఏంటంటే మా డీలర్ మాకు కావాలి, మా డీలర్ మాకు కావాలి.
ఏం సమస్యలు అడిగినా
ఏమైనా ఉంటే అదే ఉన్న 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 ఎమ్మెల్యేకు ఇప్పుడు బడ్జెట్ ఉన్న బడ్జెట్ ఉన్న ఎమ్మెల్యే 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 సాబ్కి నేను ఒకటే కోరేది, ఏమున్నా
ఏం సమస్యలన్నా అభివృద్ధి, మా అభివృద్ధి మాకు కావాలి.
ఏమున్నా మా నిధులు, మా తండలు, మా గిరిజనుల తండలు మండల్ మండల్ మండల్లా ఒక్కడే ఐదాపూర్ తండ. నేను ఎమ్మెల్యే సాబ్ కోరేది అదే, మా తండ ఒక్కడే మండల్ స్థాయిలో మాకు ఒక్కడే ఐదాపూర్ తండ అంటే మామూలు ఐదాపూర్ తండనే. దానికి ఎమ్మెల్యే సాబ్ ఒక్కడే కోరేది మా నిధులు, మా డబుల్ బెడ్రూమ్లు ఇప్పుడు ఇచ్చిర్రు, కొన్ని ఇచ్చిర్రు, కొన్ని రావాలి, ఇంకా అది కూడా కావాలి. మాకేముందే మా మా నియోజకవర్గంలో టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మా మమ్మీ సర్పంచ్ తన్నుడు గోపాల్ నాయక్ మా మమ్మీ వెంబడి ఉండి మన కాన్స్టిట్యున్సీ మన అంజయ్య సార్ ఎమ్మెల్యే ఉండి, మాజీ ఎమ్మెల్యే సార్ ఉండి అలా ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో నేను ఏం అడిగినా సార్ మా తండలు ఉన్నాయి సార్, మాకు సీసీ రోడ్ కావాలి, హండ్రెడ్ డైనీస్ కావాలి, మాకేం అభివృద్ధి కావాలంటే నేను ఉమ్మడి గ్రామ పంచాయతీలో ఉంటుంది సార్. ఇప్పుడు మా మా గ్రామ పంచాయతీ మాకు ఇచ్చిన దందుక్కి మా ఊర్లో డెవలప్మెంట్ ఏం లేదు సార్. నేను ఒక్క శంకడైనా నాకు ఏమన్నా కావాలంటే నాకు మాట తీయకుండా రెండు కోట్లు మాజీ అంజయ్య ఎమ్మెల్యే సాబ్ రెండు కోట్లు అభివృద్ధి మాకు ఇచ్చిండు మా అన్ని తండలకు. దానివల్ల ఇంతకుముందు గవర్నమెంట్లో నేను చాలా వర్క్ చేసిన, చెప్పినాగానే మాజీ ఎమ్మెల్యే సాబ్ చెప్పనంగానే నువ్వు ఇడువబ్బా, నువ్వు ముండోడు, నువ్వు ఇడవవు, నువ్వు ఇడవని ఇడవు, నీకేం చేసినా మండల స్థాయిలో ఇరవై రెండు గ్రామ పంచాయతీ మా మాతో ఇరవై రెండు గ్రామ పంచాయతీల వన్ మా గ్రామ పంచాయతీ రెండు కోట్లు వరకు ఫండ్లు ఇచ్చిండు. దాన్ని మేము చేసుకోలేము, చేసి ఇంకా కొన్ని ఉన్నాయి, ఇంకా నేను ఆ ప్రభుత్వం కొన్ని చేసిన ఇప్పుడు కూడా నేను సర్పంచ్ అయ్యి ఇప్పుడు కూడా పబ్లిక్ ఏం చేయాలి ఏం చేయకూడదు అన్నీ మాకు ఏ ఊర్లో ఏం కావాలి ఇప్పుడు కూడా నేను కోట్లాడి మా ప్రజలకు పని చేసి వాళ్ళ ఎంబడి ఉంటే వాళ్ళ సహాయ సహకారం తీసుకొని నేను ఖచ్చితంగా వాళ్ళ ఉంటానని మీడియా సొమ్మితో మాట్లాడు.
ఇంకా చాలా ఉన్నాయి ముందు.